ఈ సంచికలో మనం భానుమతి గారు మల్లీశ్వరి సినిమాలో ఆలపించినటువంటి ఒక జానపద గేయాన్ని, ఇదే పాట ఇదే బాణీలో లేకపోయినా ఇవే పదాలతో జానపద గేయం ఇప్పుడు మనం వింటున్నాము. భానుమతి గారు, పి భానుమతి గారు ఆలపించినటువంటి పాట నోమి నో మల్లాల నోమన్నలాలో. ఇదే పాట అనసూయ గారు కూడా పాడారు, అది విందాము.
ఓ ఓ ఓ ఓ ఆ నోమి నో మల్లాల నో మన్నలాల చందామామ చందామామ. నోమి నో మల్లాల నో మన్నలాల చందామామ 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 చందామామ. నోమి నో మల్లాల నో మన్నలాల చందామామ చందామామ హై చందామామ చందామామ. నోమి నో మల్లాల నో మన్నలాల చందామామ చందామామ హై చందామామ చందామామ. నోమి నో మల్లాల నో మన్నలాల చందామామ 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 హై నోమి నో మల్లాల నో మన్నలాల చందామామ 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 చందామామ. మల్లెపూల దోనె పైన మబ్బూల దోనె పైన మల్లెపూల దోనె పైన మబ్బూల దోనె పైన చల్లంగరావోయి మెల్లంగరావోయి చందామామ చందామామ. మల్లెపూల దోనె పైన మబ్బూల దోనె పైన చల్లంగరావోయి మెల్లంగరావోయి చందామామ చందామామ. చల్లంగరావోయి మెల్లంగరావోయి చందామామ చందామామ హై చందామామ చందామామ. చల్లంగరావోయి మెల్లంగరావోయి చందామామ చందామామ. మల్లెపూల తేరు పైన మబ్బూల దోనె పైన మల్లెపూల తోసె పైన మబ్బూల తేనె పైన చల్లంగరావోయి మెల్లంగరావోయి చందామామ చందామామ. ఓ ఓ ఓ.
కొండదారి రావోయి చందమామ, కోనదాటి రావోయి చందమామ, కొండదారి రావోయి చందమామ, కోనదాటి రావోయి చందమామ, కొండదారి రావోయి చందమామ, కోనదాటి రావోయి చందమామ. మల్లెపూల తేరు పైన చందమామ, కొండదారి రావోయి చందమామ, కొండదారి రావోయి చందమామ, కోనదాటి రావోయి చందమామ, కొండ దాటి రావోయి చందమామ, హై కోన దాటి రావోయి చందమామ. దొంగలాగా దాగేవు చందమామ, తొంగి తొంగి చూసేవు చందమామ, దొంగలాగా దాగేవు చందమామ, తొంగి తొంగి చూసేవు చందమామ, ఓయ్ దొంగలాగా దాగేవు చందమామ, తొంగి తొంగి చూసేవు చందమామ, హై తొంగి తొంగి చూసేవు చందమామ. ఓయ్ రాజల్లే రావోయి చందమామ, మహారాజల్లే రావోయి చందమామ, రాజల్లే రావోయి చందమామ, మహారాజల్లే రావోయి చందమామ, మెల్లంగా రావోయి చందమామ, చల్లంగా రావోయి చందమామ, మెల్లంగా రావోయి చందమామ, చల్లంగా రావోయి చందమామ, ఆహ చల్లంగా రావోయి చందమామ, హై మెల్లంగా రావోయి చందమామ, ఆహ చల్లంగా రావోయి చందమామ, ఆహ మెల్లంగా రావోయి చందమామ.
ఈరోజు మనం బహుముఖ ప్రజ్ఞాశాలి అయినటువంటి వింజమూరి అనసూయాదేవి గురించిన కొన్ని విషయాలు తెలుసుకుందాము. వారి పాడినటువంటి ఒక జానపద గేయాన్ని పాడుకుందాము. అనసూయాదేవి గారు బహుముఖ ప్రజ్ఞాశాలి. దేశభక్తి గీతాలు, జానపద గీతాల ఆలాపనలో కళామ్మ తల్లికి సేవ చేశారు. వీరి సోదరి వింజమూరి సీతాదేవితో కలిసి వేలాది గీతాలు ఆలపించారు. అనసూయాదేవి స్వాతంత్రోద్యమంలో కూడా పాల్గొని ఎన్నో సామాజిక కార్యక్రమాల్లో పాల్గొన్నారు. వీరి యొక్క తల్లిదండ్రులు వింజమూరి వెంకట లక్ష్మీ నరసింహారావు గారు. వీరి యొక్క తల్లిగారు వింజమూరి వెంకట రత్నమ్మ గారు. వీరికి లభించినటువంటి పురస్కారాల గురించి తెలుసుకుందాము. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ఆమెకు ఆంధ్ర విశ్వవిద్యాలయం కళా ప్రపూర్ణ అనే బిరుదునిచ్చి గౌరవ డాక్టరేట్ ఇచ్చి సన్మానించింది. ఇంకా అమెరికాలో జీవిత సాఫల్య పురస్కారాన్ని కూడా అందుకున్నారు. ప్యారిస్లోనూ ఈమెకు క్వీన్ ఆఫ్ ఫోక్ అనే బిరుదును ప్రదానం చేశారు. వీరు గాయని మాత్రమే కాకుండా మంచి మంచి రచనలు కూడా చేశారు. ముఖ్యంగా జానపదాల గురించి ఎన్నో రచనలు చేసి అవి నలుమూలలా వ్యాపించేలా చేసినటువంటి గొప్ప గాయనీమణి గారు.
ఇంకా కొన్ని విషయాలు తెలుసుకుందాము. వీరు కళా ప్రపూర్ణ బిరుదాంకితురాలు. హార్మోనియం వాయించటంలో దిట్ట. ఎనిమిదేళ్ల వయసులోనే ఆమె పాట రికార్డు అయింది. ఆమె ఒక బాల మేధావి. వీరి మరణం రెండు వేల పంతొమ్మిది మార్చి ఇరవై మూడు, అంటే అప్పటికి వారి వయసు తొంభై ఎనిమిది సంవత్సరాలు. రెండు వేల పంతొమ్మిది అంటే ఇటీవలనే కాలం చేశారని చెప్పొచ్చు. మరి వారి పాటల ద్వారా మరి ఒక్కసారి వారిని గుర్తు చేసుకుందాము.
నోమి నో మల్లాల నో మన్నలాలో సందామామ సందామామ, నోమి నో మల్లాలో నో మన్నలాలో సందామామ సందామామ. సుక్కల్లో చంద్రుడు సూటిగా బొడిసే, సుక్కల్లో చంద్రుడు సూటిగా బొడిసే, గోదారిదాయే తూరు పోళ్ళ బుల్లెమ్మ, గోదారిదాయే తూరు పోళ్ళ బుల్లెమ్మ, చందామామ సందామామ సందామామ సందామామ. అరరరే పొద్దు గుంపుల్లో నా పొయ్యిలో అగ్గెయ్యాలా, పిల్ల పాపలకైనా పాలైనా పెట్టాలా. అరెరరే పొద్దు గుంపుల్లో నా పొయ్యిలో అగ్గెయ్యాలా, పిల్ల పాపలకైనా పాలైనా పెట్టాలా. గోదారిదాయే తూరు పోళ్ళ బుల్లెమ్మ, గోదారిదాయే తూరు పోళ్ళ బుల్లెమ్మ. చందామామ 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 చందామామ, నోమి నో మల్లాల నో మన్నలాలో చందామామ సందామామ. ఆ చేలో వరిపేలు ఈ చేలో నూపులు, ఆ చేలో కోతలు ఈ చేలో నూర్పులు, వరి చేలో కోతలకి కూలీ జాస్తి అంట. ఆ చేలో కోతలు ఈ చేలో నూర్పులు, వరి చేలో కోతలకు కూలీ జాస్తి అంట. గోదారిదాయే తూరు పోళ్ళ బుల్లెమ్మ, గోదారిదాయే తూరు పోళ్ళ బుల్లెమ్మ, చందామామ సందామామ సందామామ సందామామ. ఆ ఊరి మహారాజు ఐదానాలిస్తేను, ఈ ఊరి మహారాజు ముప్పావాలిచ్చాడు. ఆ ఊరి మహారాజు ఐదానాలిస్తేను, ఈ ఊరి మహారాజు ముప్పావాలిచ్చాడు. గోదారిదాయే తూరు పోళ్ళ బుల్లెమ్మ, గోదారిదాయే తూరు పోళ్ళ బుల్లెమ్మ, చందామామ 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 చందామామ.
నోమి నో మల్లాల నో మన్నలాలో సందామామ సందామామ. సుకల్లో చంద్రుడు సూటిగా పొడిసే, సుకల్లో చంద్రుడు సూటిగా పొడిసే, గోదారిదాయే తూరు పోళ్ళ బుల్లెమ్మ, గోదారిదాయే తూరు పోళ్ళ బుల్లెమ్మ, సందామామ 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 సందామామ. హై.
కొండందారి సెరువుల కింద చేసిరి ముగ్గురు ఎగసాయం, ఆ చేసిరి ముగ్గురు ఎగసాయం. కొండందారి సెరువుల కింద చేసిరి ముగ్గురు ఎగసాయం, ఆ చేసిరి ముగ్గురు ఎగసాయం.